ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మీరు చూస్తున్నారు ఏడుకొండలు ఫామ్స్ అయితే ఇప్పుడు మనమంటే మనమైతే సజ్జ పొలంలో అయితే ఉన్నాము ఈ సజ్జ పొలం వేసేసి సుమారు డెబ్భై రోజులు అవుతుంది ఇవి ఇంకా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకి అయితే మనం కోసుకోవచ్చు అయితే మేము ఒక ఎకరం పొలం అయితే వేసాము ఇవి ఫస్ట్ అయితే చల్లుకుని విత్తనాలని అవి అయితే మొలకలు సరిగ్గా రాలేదు మళ్ళీ నెక్స్ట్ టైం అలాగే చల్లుకొని వేస్తే చూడండి ఇలా పలస పలసంగా వచ్చాయి పల్సంగా మలిచినాయి సరేలే అయ్యైనా ఉంచుదాంలే అని చెప్పి ఉంచాము అంటే మా వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే ఇవి అలా పల్సంగా వస్తే ఏమొస్తాయి వాటిని తిన్నేయమన్నారు కానీ మేము సరేలే మాకు కోళ్ళు ఉన్నాయి కదా మనకి ఆ కోళ్ళకైనా ఉపయోగపడతాయిలే మనం ఏది అమ్ముకోపోయినా అని చెప్పి వాటిని అయితే ఉంచడం జరిగింది మేము ఉంచాము చూడండి ఇదిగోండి చూడండి జాన పైన అయితే ఉంది కంకొచ్చేసి ఇవి మంచి మంచిగా వచ్చాయి ఉన్నాయైనా పర్లేదు ఇవి పర్లేదు బాగానే ఉన్నాయలే అనుకుంటే ఇంతలోగా మొన్న మూడు రోజుల నుంచి వర్షం అయితే పడింది ఆ వర్షం దెబ్బకి చూడండి ఎలా పడిపోయాయో ఇక చూడండి ఫ్రెండ్స్ ఈ వర్షం దెబ్బకి చూడండి ఎలా పడిపోయి పడిపోయాయో ఇవి చూడండి మొలకలు కూడా వచ్చినాయి ఇవాళ చూశారు కదా మొలకలు కూడా వస్తున్నాయి ఈ వర్షానికి వచ్చిందే కొన్ని అనుకుంటే వాటిలో మళ్ళీ ఇలా వర్షం దెబ్బకి పడిపోయి ఇలా మొలకలు వచ్చాయి కానీ ఇవి మనకి షాపుల్లో దొరుకుతున్నాయంటే రైతు ఎంత కష్టపడితే దొరుకుతాయి అది మీకు అర్థం కావట్లేదు ఓకేనా ఫ్రెండ్స్ మనకైతే ఈ సజ్జలు ఈ కొర్రలు ఇలాంటివైతే మనకి షాపుల్లో దొరకగానే మనం తీసుకొచ్చి వాటిని మనం వాటితో రొట్టెలు గారెలు ఇలా చేసుకుని తింటాము కానీ అది మనకి షాపులో దొరుకుతున్నాయి మనం రైతు పండించడానికి ఎంత కష్టపడతాడో అది మీకు అర్థం కావట్లేదు ఆ రైతు పడే కష్టానికి ఈ రైతుకి ఏం మిగలలేదు ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ ఈ రైతు కంటే మధ్యలో ఉండే బ్రోకర్లు ఈ మధ్యలో ఉండే డలార్లు ఉన్నారు కదా అంటే వాళ్ళు ఈ రైతు రైతు దగ్గర రెండు రూపాయలు కొని దాన్ని ఐదు రూపాయలు అమ్ముకుంటున్నారు ఇక్కడ రైతు కష్టపడి పండించిన రైతుకి ఎటువంటి లాభాలు అయితే రావట్లేదు అంటే ఎటువంటి మనీ సరిగ్గా రావట్లేదు కానీ రైతు రైతు పడే కష్టం మనకైతే అర్థం కావట్లేదు ఈ రైతుల విలువ తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేస్తారు ఈ లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి రైతుల గురించి అయితే అందరికీ తెలియాలి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దండ శ్రమని యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది